హాయ్ అండి, welcome back to my channel All in One Sailaja. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. శుక్రవారం రోజు లక్ష్మీ అమ్మవారికి అయితే 27 తమలపాకులతో హారతినిచ్చుకుంటే చాలా మంచిదండి. అదేవిధంగా 27 పువ్వొత్తులతో హారతినిచ్చుకుంటే మంచిది. వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలా అయితే మీకు పూజ ఏ విధంగా చేసానో అర్థమవుతుంది. ఈ విధంగా పీఠాన్ని అయితే రెడీ చేసుకున్నానండి. ఈరోజు శుక్రవారము లక్ష్మీదేవి పూజ చేసుకోవటానికి ఈ విధంగా చిన్న పీటలు దొరుకుతాయి. ఈ పీటను తీసుకొని దానిపైన తమలపాకును అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని దానిపైన కొంచెం బియ్యాన్ని అయితే వేసుకోవాలండి. ఈ విధంగా బియ్యం వేసుకొని అమ్మవారి ఫోటోని అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా లక్ష్మీ అమ్మవారి ఫోటోని చక్కగా పెట్టుకోవాలి. ఈ విధంగా లక్ష్మీ అమ్మవారి ఫోటోకి అయితే చక్కగా గంధంతో కుంకుమతోని బొట్లను అయితే పెట్టుకున్నానండి. ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పీఠం పైన అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా మనం ఫోటోలకైతే చక్కగా ఒక రబ్బర్ బ్యాండ్ని కానీ ఈ విధంగా మనం పెట్టుకున్నాం అనుకోండి, పువ్వులు పెట్టుకోవడానికి అయితే మనకి కష్టంగా ఉండదు. చక్కగా పువ్వులను అయితే అలంకరించుకోవచ్చు. ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ అయితే పెట్టుకుంటే పువ్వులు చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. ఇది ఒక మంచి టిప్ అండి, మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నా దగ్గర అయితే మార్బుల్ లక్ష్మీదేవి విగ్రహం ఉందండి. ఈ బియ్యం వేసుకున్నాం కదా, ఈ బియ్యం మీద అయితే లక్ష్మీ అమ్మవారిని ఈ విధంగా పెట్టుకోవాలి. తర్వాత రెండు వైపులా కూడా ఈ విధంగా ఏనుగులను అయితే పెట్టుకోవాలి. లక్ష్మీ అమ్మవారు ఎక్కడుంటే అక్కడ ఏనుగులను అయితే చక్కగా పెట్టుకోవాలండి. తర్వాత ఇవి హంసలు. వీటిల్లో చక్కగా నేనైతే దీపాలని పెట్టుకుందాం అనుకుంటున్నానండి. ఈరోజు శుక్రవారము ఉప్పు దీపాన్ని అయితే నేను పెట్టుకుంటున్నాను. అదేవిధంగా తమలపాకులతో అమ్మవారికి అయితే హారతినిచ్చుకుంటున్నానండి. ఈ విధంగా 27 తమలపాకులను అయితే తీసుకొని అమ్మవారికి అయితే తమలపాకులతో హారతిని అయితే ఇచ్చుకోవాలండి. ఈ 27 తమలపాకులను కూడా ఈ విధంగా నేను రెడీ చేసుకున్నాను. అదేవిధంగా 9 మందార పువ్వులు కానీ గులాబీ పువ్వులు కానీ ఏదో ఒక పువ్వులు అయితే 9 అయితే ఉండాలండి. ఈ విధంగా తమలపాకులను అయితే రెడీ చేసుకున్నాను. ఈ తమలపాకులన్నీ కూడా మా పెరట్లో కాసినవి. ఉప్పు దీపం పెట్టుకోవటానికి ఈ విధంగా ఒక కంచు ప్లేట్ని అయితే తీసుకోవాలండి. ఈ విధంగా పద్మ ముగ్గునైతే వేసుకున్నాను. తర్వాత ఈ విధంగా ఒక కంచు ప్లేట్ని అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత 3 ప్రమిదలను అయితే తీసుకోవాలండి. ఈ విధంగా ఒక పెద్ద ప్రమిదని తీసుకొని చక్కగా గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. తర్వాత మరొక 2 ప్రమిదలు తీసుకొని చక్కగా గంధంతో కుంకుమతోని బొట్లను అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా ఇందులోనైతే ఉప్పునైతే వేసుకోవాలండి. గల్లుప్పు అంటారు కదా, ఆ గల్లుప్పు వేసేటప్పుడు మాట్లాడకూడదు. నేనైతే ముందుగా ఉప్పు వేసేసి తర్వాత అయితే వీడియోలో నేను వాయిస్ ఓవర్ ఇచ్చాను. కాబట్టి ఉప్పు వేసేటప్పుడు ఎవరితో కూడా మాట్లాడకూడదు. చక్కగా ఈ విధంగా ఉప్పు వేసేటప్పుడు అమ్మవారిని మనసులో తలుచుకొని అమ్మ మమ్మల్ని చల్లగా చూడనుకుంటూ ఈ విధంగా ఉప్పునైతే వేసుకోవాలి.
ఈ విధంగా ఉప్పునైతే వేసుకోవాలండి. రాళ్ళ ఉప్పు అంటారు కదా, వేసుకున్న తర్వాత ఈ విధంగా పసుపు కుంకుమ వేసుకోవాలి. వేసుకొని మరొక ప్రమిదనైతే పెట్టుకోవాలి ఈ విధంగా. తర్వాత ఇందులో కూడా పసుపు కుంకుమ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మరొక ప్రమిదనైతే పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇందులో అయితే ఆవు నెయ్యి వేసుకొని దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఇందులో కూడా పసుపు కుంకుమ వేసుకోవాలి. అదేవిధంగా పచ్చకర్పూరం కూడా వేసుకోవాలండి. ఈ విధంగా పచ్చకర్పూరం కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆవు నెయ్యి వేసుకొని దీపాన్ని అయితే వెలిగించుకోవాలండి. దీన్నే ఐశ్వర్య దీపము లేదా ఉప్పు దీపం అని అంటారు. ప్రతి శుక్రవారము కూడా ఈ విధంగా ఉప్పు దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిది. ఇందులో ఆవు నెయ్యిని అయితే వేసుకోవాలండి. ఈ విధంగా ఆవు నెయ్యిని వేసుకొని దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. చక్కగా ఈ దీపాన్ని అయితే సాయంకాలం పూట వెలిగించుకోవాలండి. ఈ విధంగా దీపాలను అయితే వెలిగించుకోవాలండి. ముందుగా ఉప్పు దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఈ విధంగా అగరవత్తితో కానీ ఏకహారతితో కానీ వెలిగించుకోవాలి. తర్వాత మనం నిత్యం పెట్టుకున్న దీపాలను కూడా వెలిగించుకోవాలండి. తర్వాత ఈ విధంగా మిగతా దీపాలను కూడా ఈ విధంగా ధూపాన్ని అయితే ఒకసారి చూపించుకోవాలండి. లక్ష్మీ అమ్మవారికి ఉప్పు దీపానికి, మిగతా రెండు దీపాలకి కూడాను. ఈ అగరబత్తులు అయితే చాలా బాగున్నాయండి, మంచి స్మెల్ అయితే వస్తున్నాయి. ఈ విధంగా ఆషికాస్ అని ఇవి ఉన్నాయి, చాలా బాగున్నాయండి. నేనైతే తీసుకున్నాను. ఇవి అగరబత్తులు కూడా చాలా లెంత్ అయితే ఉన్నాయండి, బాగున్నాయి కూడా, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఈ విధంగా మారేడు దళాలతో లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఈ విధంగా మారేడు దళాలు తెచ్చుకొని చక్కగా గంధంతోని కుంకుమతోని ఈ విధంగా అలంకరించుకొని ఇప్పుడు మనం ఈ ఉప్పు దీపానికి అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. అదేవిధంగా లక్ష్మీ అమ్మవారికి అయితే ఈ విధంగా నేను చక్కగా మారేడు దళాలతో పూజనైతే చేసుకున్నానండి. మారేడు దళాలు నీట్గా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత చక్కగా గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకొని అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలండి. ఫస్ట్ అయితే నేను వినాయకుడికి చక్కగా ఎర్రని మందారాలతో పెట్టుకొని చక్కగా పూజ చేసుకున్నాను. ఫస్ట్ వినాయకుడికి చేసుకున్న తర్వాత మిగతా దేవుళ్ళకి చేసుకోవాలి. ఈ విధంగా 27 తమలపాకులను అయితే ఈ విధంగా పేర్చుకున్నానండి. చక్కగా తమలపాకులు అయితే ఎక్కడా కూడా కన్నాలు కానీ ఏమీ కానీ ఉండకూడదు. నీట్గా ఉన్న తమలపాకులను అయితే తెచ్చుకోవాలి. మనం ఈ విధంగా అమ్మవారికి హారతి ఇస్తామని చెప్పి తెచ్చుకుంటే మంచివైతే ఇస్తారండి. ఈ విధంగా తమలపాకులను అయితే 27 తమలపాకులను కూడా ఈ విధంగా పేర్చుకున్న తర్వాత మధ్యలో ఒక కంచుది కానీ ఇత్తడి కానీ ప్లేట్ని అయితే పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇందులో 27 ఒత్తులను అయితే పెట్టుకొని హారతిని అయితే ఇచ్చుకోవాలి. ఈ విధంగా పువ్వొత్తులను అయితే తీసుకోవాలండి. 9 పువ్వొత్తులను తీసుకొని దగ్గరగా పెట్టుకొని చిన్న దారంతోనైతే కట్టుకుంటే ఇవి బాగా ఇలా ఉంటాయి. అదేవిధంగా ఈ విధంగా 3 తొమ్మిదిలు 27 ఒత్తులను అయితే రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ మూడింటిని కలిపి కొంచెం ఆవు నెయ్యి వేసుకొని మనమైతే హారతినైతే అమ్మవారికి ఇచ్చుకోవాలి. అమ్మవారికి ఈ విధంగా ధూపాన్ని అయితే వేసుకోవాలండి. ఈ విధంగా ధూప్ స్టిక్ గొట్టలు తీసుకుని చక్కగా ఈ విధంగా అమ్మవారికి ధూపాన్ని చూపించుకోవాలి. ఈ విధంగా ధూపాన్ని ఒకసారి అయితే ఉప్పు దీపానికి ఈ విధంగా చూపించుకోవాలి. ఇప్పుడు ఈ హారతినైతే నిలబడి ఇవ్వాలండి, కూర్చొని ఇవ్వకూడదు. ఈ హారతిని ఇచ్చేటప్పుడు అమ్మవారి నామాలు చదువుకుంటూ ఈ హారతినైతే ఇవ్వాలి. ఈ వెలుగుతున్నంతసేపు కూడా హారతినైతే ఇస్తూనే ఉండాలి. హారతినిచ్చిన తర్వాత కూర్చోవాలి. నిలబడి మాత్రమే ఈ హారతినైతే ఫస్ట్ ఇవ్వాలండి. తర్వాత కూర్చొని అది ఈ దీపాలు అయితే ఈ దీపం కొండెక్కినంత వరకు కూడా మనం పూజా రూమ్లోనే ఉండాలి. దీనిపైన పచ్చకర్పూరాన్ని అయితే పెట్టుకోవాలండి. పచ్చకర్పూరం అంటే లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టము. ఇప్పుడు ఈ తమలపాకు హారతిని అయితే వెలిగించుకొని ఇచ్చుకోవాలండి. ఇప్పుడు ఈ దీపాన్ని అయితే వెలిగించుకుంటున్నాను. ఈ విధంగా వెలిగించుకోవాలండి. వెలిగించుకొని అమ్మవారికి అయితే హారతిని ఇచ్చుకోవాలి నిల్చొని.
ఈ విధంగా నిల్చొని అమ్మవారికి అయితే హారతిని అయితే ఇచ్చుకోవాలండి. ఈ విధంగా అమ్మవారికి అయితే తమలపాకుతో హారతి ఇస్తే చాలా మంచిదండి. ఎన్నో హోమాలు చేసిన ఫలితం అయితే వస్తుంది. ఈ విధంగా చక్కగా తమలపాకులతో హారతినిచ్చుకోవాలి. హారతినిచ్చినంతసేపు నిలబడాలి.
హారతి ఇచ్చిన తర్వాత కూర్చొని ఈ పళ్ళాన్ని అయితే ఈ విధంగా పట్టుకొని ఉండాలండి. దీపం కొండెక్కినంత వరకు కూడా ఈ హారతి ఇచ్చేది. ఈ హారతి కొండెక్కిపోయిన తర్వాత ఈ తమలపాకులను అయితే ఎవరు తొక్కని ప్లేస్లో చెట్లు మొదటనైతే వేసేయాలండి. ఈ విధంగా మనం ప్రతి శుక్రవారము కాకపోయినా నెలలో ఒక శుక్రవారం అయితే ఈ విధంగా 27 తమలపాకులతోని, 27 ఒత్తులతోని, 9 పువ్వులతో ఈ విధంగా అమ్మవారికి అయితే తమలపాకులతో హారతి ఇచ్చుకుంటే చాలా మంచిదండి. అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. ఈ విధంగా మీరు కూడా హారతిని అయితే ఇచ్చుకోండి తమలపాకులతో. ఈ విధంగా భస్మం అయిపోయిందండి. ఇప్పుడు మనం అమ్మవారికి అయితే హారతినిచ్చుకొని పూజనైతే కంప్లీట్ చేసుకోవాలి. నేనైతే పచ్చకర్పూరంతో హారతినైతే ఇచ్చుకుంటున్నాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పచ్చకర్పూరంతో హారతినిచ్చుకుంటే చాలా మంచిదండి. ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి అయితే పూజనైతే చేసుకున్నానండి. శుక్రవారం రోజు అయితే ఉదయాన్నే 6 లోపు చేసుకోవాలి, లేదంటే సాయంకాలం 6 నుంచి 6 తర్వాత ఎప్పుడైనా చేసుకోవచ్చు, 9 లోపు. ఈ విధంగా పూజనైతే చేసుకోండి. లక్ష్మీ అమ్మవారు అయితే కృపకు పాత్రలు కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.